ఇక్కడ నేను పీటకి పసుపు రాసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శ్రీచక్రాన్ని వేస్తున్నాను. చూడండి, చూస్తూ నా మాటలు వినండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రైడే పూజా వ్లాగ్. ఆల్రెడీ ఒక వ్లాగ్ పెట్టానండి. యూట్యూబ్ పూజల వల్ల చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. చూసిన వాళ్ళు తప్పకుండా చాలా సమయం చూస్తున్నారు. కానీ మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇక్కడ ఈ వీడియోలో చెప్పాలనుకున్నది ఏంటంటే, అసలు అమ్మవారు ఎలా కరుణిస్తుంది మనని అంటే, ఎలాగంటే ఇవాళటి కాలంలో డబ్బు, ధనము, హోదా, సొంతిల్లు ఉండి చాలా బాగా జీవితాన్ని అనుభవించే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మనకు లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. మన లక్ష్మీ కటాక్షము మనకి ఎలాగ కలుగుతుంది, మనకి తినడానికి తిండికి లేకపోయినా, డబ్బుకి ఇబ్బంది పడుతున్నా ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుందో వివరిస్తాను. ఇంక ఇక్కడ శ్రీచక్రాన్ని వేసుకున్న తర్వాత పొయ్యిని చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఎప్పుడు అగ్నిహోత్రము చాలా బాగుండాలండి, నీట్గా ఉండాలి. ఎప్పుడైతే అగ్నిహోత్రము అంటే పొయ్యి స్టవ్ దగ్గర నీట్గా ఉంటుందో మనకి అన్నానికి కొదవ లేకుండా ఉంటుంది. ఎప్పుడు ఆ అగ్నిహోత్రము, నిత్య అగ్నిహోత్రము వెలుగుతూనే ఉంటుంది. మనకి తిండికి ఎటువంటి కష్టం ఉండదు. సో వంట రూమ్లో ఎప్పుడు, ఈ శుక్రవారం అనే కాదు, ఎప్పుడు నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. వంట చేసే ప్రదేశము చాలా బాగుండాలి. అలాగుంటేనే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీదేవి ఎక్కడ కొలువై ఉంటుంది? లక్ష్మీదేవి మనలోనే కొలువై ఉంటుందండి. ఇంటి ఇల్లాలిలో కొలువై ఉంటుంది అని చెప్తూ ఉంటారు లక్ష్మీదేవి. ఆ ఇంటి ఇల్లాలు ఎలాగంటే తనకు ఉన్న ఇల్లు చిన్న ఇల్లే కావచ్చు, గూనిల్లే కావచ్చు, లేదంటే రేకుల ఇల్లే కావచ్చు, ఆ రెంటుకున్న ఇల్లే కావచ్చు, దాన్ని అందంగా కలకల లాడేలాగా చూసుకుంటూ చక్కగా పద్ధతిగా ఎవరైతే ఉన్న దాంట్లో జీవనాన్ని అనుభవిస్తారో ఆ అమ్మాయికి అంటే ఆ ఇల్లాలకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్తారు. లక్ష్మి అంటే హోదా, డబ్బు, స్టేటస్ ఉన్న వాళ్ళకే లక్ష్మీ కటాక్షము ఉంటుందని అనుకోకూడదు. మనకు ఉన్న దాంట్లో కూడా అమ్మవారిని అద్భుతంగా ఆరాధించుకోవచ్చు. అమ్మవారి కరుణా కటాక్షాలు అనేటివి మన పైన ఉంటూ ఉంటాయి. ఇంక ఇక్కడ వీధి గుమ్మానికి చక్కగా పసుపు రాసి ఇంకా బియ్యపిండి, పసుపు కుంకుమలతో బొట్లతో అలంకరణ చేసుకున్నాను. తులసి కోటను కూడా అలంకరణ చేసుకొని తులసి ముందైతే ముగ్గు పెట్టుకున్నానండి. ఇంకా మన బాల్కనీయే కావచ్చు, చిన్న వాకిలే కావచ్చు, ఎంత ప్లేస్ ఉంటుందో అంత వీధి గుమ్మము చక్కగా కలకలలాడుతూ ఇలాగ పసుపు కుంకుమలతో ఉండాలి. తులసి కోట దగ్గర కూడా నిత్యము ఇంకా మనము ముగ్గు వేసి చక్కగా దీపం పెట్టి ప్రతిరోజు ఆరాధన చేసామనుకోండి, మంచి పాజిటివిటీ దొరుకుతుంది. ఇంక ఇక్కడ శ్రీచక్రాన్ని వేసిన పీటని ఇంకా పూజా మందిరంలో పెట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన వాటిలలో ముఖ్యమైనవి ఏంటి అంటే పూసే పువ్వులు, రోజు పూసే పువ్వులు అన్నమాట. ఆ పువ్వులలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఈ నిత్యం ఈ పువ్వులతో ఆరాధన చేయాలండి. ఒక ఫ్రైడే రోజు అనే కాదు, ఎప్పుడు లక్ష్మీ కటాక్షము మనకి కలగాలంటే ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసుకుంటాం కదా. ప్రతిరోజు పువ్వులను పెట్టుకొని టైం దొరికితే అష్టోత్తర నామావళి, లేదంటే ఒక్క ఓ శ్రీమాత్రే నమః అని కానీ, లేదంటే శ్రీ మహాలక్ష్మియే నమః కానీ మనకు వీలైనంత మట్టుకు ఆ నామాన్ని చదువుతూ ఒక్కొక్క పువ్వును సమర్పించుకొని మనకి ఏదైతే ఇబ్బంది ఉంటుందో, ఏదైతే కోరిక ఉంటుందో సంకల్పం చెప్పుకొని కనుక నిత్యం ఆరాధన చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు అనేటివి మన పైన ఉంటాయి. ఇంక ఇక్కడ క్షీరము నైవేద్యము కోసం అయితే ఇక్కడ పాలు పొంగిస్తున్నానండి. ప్రతి శుక్రవారము మనము పాలని పొంగించి ఆ పాలని అమ్మవారికి నైవేద్యంగా పెడితే మనకి తిండికి ఎటువంటి కొదవ లేకుండా అమ్మవారు కరుణిస్తుంది. ధాన్యలక్ష్మి అనేది మన ఇంట్లో కొలువై ఉంటుంది. సో ఆ ధాన్యలక్ష్మి కొలువై ఉండాలంటే అమ్మవారికి ప్రతి శుక్రవారము క్షీరము నైవేద్యంగా పెట్టి క్షీరంతో ఒకవేళ మనకి విగ్రహం ఉంటే గనక అమ్మవారికి అభిషేకం చేసి చక్కగా కుంకుమ గంధంతో అలంకరణ చేస్తే కూడా మనకి ధనలక్ష్మి కటాక్షము, ధాన్యలక్ష్మి కటాక్షం అనేది కలుగుతుంది. ఇంకా ప్రతిరోజు దీపారాధన చేసుకుంటాం కదా, దీపారాధన చేసేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే అనే మంత్రాన్ని చదివి గనక దీపారాధన చేస్తే మనకి ఎటువంటి కష్టాలు కలగవు, ఎటువంటి శత్రువులు మనకి ఉండరు, చక్కగా ఎప్పుడు శుభం కలుగుతుంది. తర్వాత ఇక్కడ క్షీరాభిషేకం చేసుకుంటున్నానండి అమ్మవారి నామాన్ని చదువుకుంటూ. ఇంకా అమ్మవారి లక్ష్మి క్షీర సముద్ర రాజతనయాం క్షీరంగ దామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనే సరసిజాం వందే ముకుంద ప్రియం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమో నమః. క్షీరాభిషేకం సమర్పయామి అని క్షీరాభిషేకం చేసిన తర్వాత ఇంకా అమ్మవారికి ఇలాగా దీపాన్ని చూపిస్తున్నాను, హారతిస్తున్నాను అన్నమాట. ఇంకా ఇలాగా మన ఇంట్లో ఉన్న విగ్రహానికి మనము శుక్రవారము గనక ఇలాగా చక్కగా క్షీరంతో అభిషేకం చేసి తర్వాత గంగాజలంతో అభిషేకం చేసుకోవాలండి.
ఇంకా గంగాజలము అంటే రాగి చెంబులో మనము ఇంట్లో ఉన్న నీటిని తీసుకుంటాం కదా, ఆ నీటిని తీసుకొని గంగా యమున సరస్వతి నర్మదా సింధు కావేరి సమస్త నదీ జలం ఆవాహయామి అని ఇలాగా మంత్రాన్ని 3 సార్లు చదువుకోవచ్చు. లేకపోతే ఓం గంగాదేవి ఆవాహయామి, ఓం గంగాదేవి ఆవాహయామి అని 3 సార్లు చదువుకొని ఒక తులసి దళాన్ని కానీ ఒక పుష్పాన్ని కానీ వేసుకొని ఇలా చెయ్యి పెట్టి ఇంకా మనము ఆ మంత్రాన్ని చదివి 3 సార్లు చదువుకుంటే మనకి గంగాదేవి ఆవాహన అవుతుంది. ఇంకా ఈ నీటిని ఇంట్లో ఉన్న శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా మనము ఏదైనా దేవతామూర్తులకు కూడా చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ప్రతిరోజు ఈ తులసి దళము పువ్వు ఏదైతే వేస్తామో ఆ పువ్వుతో కానీ తులసి దళంతో మనకు విగ్రహాలు పటాలు ఉంటాయి కదా, వాటి మీద చల్లుకొని చక్కగా నిత్యము స్నానం చేపించే విధంగా మనము చేసుకోవచ్చు. ఇంక ఇలాగుంటుంది. ఒకవేళ మనకి ఎలాగుంటుందంటే ప్రతిరోజు స్నానం చేసి నీళ్లు పట్టే అవకాశం లేకపోతే మనం ఏం చేయాలి అంటే అండి, ఇంకా నిండు మీద నీళ్ళు ఉంటాయి కదా, నిండు మీద నీళ్ళని తీసుకొని ఇలాగా గంగా మంత్రాన్ని చదువుకోవచ్చు. ఎందుకంటే చాలా మందికి మనకి ఉదయాన్నే మనకి ట్యాప్ వాటర్ రాకపోవడమో, లేకపోతే బోర్వెల్ ప్రాబ్లం ఉండడమో, లేకపోతే రెంట్కుంటూ ఉంటాము, మనకి నీళ్ళు ఒకే టైంకి వచ్చే అవకాశం ఉండదు. ఆ టైంకి మనము స్నానం చేసే అవకాశం ఉండకపోవచ్చు. అలాంటప్పుడు నిండు బిందె నీళ్ళని తీసుకొని ఇలాగ మంత్రాన్ని చదువుకుంటే చక్కగా గంగా జలంతో సమానం అన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ క్షీరము అభిషేకం చేసిన తర్వాత ఇంకా అమ్మవారికి గంగాజలంతో చక్కగా అభిషేకం చేసుకుంటున్నాను. ఇంకా మంత్రాలు చదువుకుంటూ మనకు వచ్చిన మంత్రాలు చదువుకోవచ్చు, లేదంటే శ్రీమాత్రే నమః అని చదువుకోవచ్చు, లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమో నమః అని చదువుకోవచ్చు. ఇంకా లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం అనే మంత్రాన్ని చదువుకోవచ్చు. ఇంకా మనకి ఎట్లా వస్తే అలాగా శ్రద్ధా భక్తితో మనం ఇలాగా అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ విగ్రహం లేకపోతే చక్కగా ఫోటోకి పూలు పెట్టి ఇంకా మనము అష్టోత్తర నామావళి కూడా చదువుకోవచ్చు అనమాట. ఇంక ఇలాగా నీటితో చక్కగా ఇలాగ విగ్రహానికి అభిషేకము చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దీపాన్ని దర్శనం చేసి ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా మనకి గంధంతో బొట్టు పెడుతూ అమ్మ శ్రీ మహాలక్ష్మి నమో నమః గంధం ధారయమి అని, తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకుంటూ కుంకుమ లేపనం ధారయామి అని ఇలాగ కుంకుమ బొట్టు ఇలాగ గంధం బొట్టు పెట్టిన తర్వాత ఇంకా ఏవైతే ఆభరణాలు వేసుకుంటాం కదా మనము మామూలుగా ఇంట్లో ఏవైనా ఆభరణాలు అమ్మవారికి ఉంటే వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంకా ఎప్పుడు ముత్యాల హారం అండి, మంచి ముత్యాలతో ఇంకా అమ్మవారికి ఆ హారాన్ని అయితే తయారు చేసుకున్నాను. తర్వాత ఒక శ్రీచక్రంతో ఉన్న రూపు ఉంటుంది. ఇంకా వీటిని అయితే నేను చక్కగా ఆభరణాలు వేస్తానన్నమాట. ఇంక ఇలాగ వేసి శుక్రవారం రోజు ఇంకా యథావిధిగా మనము పూజా మందిరంలో ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ విగ్రహాలను పెట్టి తర్వాత పువ్వులతో అలంకరణ చేసి అష్టోత్తర నామావళి చదువుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇలాగ ప్రతి నిత్యము ఒకే విధి విధానముతో అమ్మవారిని కనుక మనము ఆరాధిస్తే చక్కగా కరుణా కటాక్షాలు అనేటివి మనకి లభిస్తాయి. ఒకవేళ వరలక్ష్మి వ్రతము చేయలేము, పీఠం పెట్టుకోలేము, ఇలాంటి అవకాశాలు ఏమీ లేవు మాకు, ఇంకా మాకు ఎలాగా అని అనుకునే వాళ్ళు ఇలాగ చేసుకోండి. ఒకవేళ ఇలా విగ్రహం లేకపోయినా సరే చక్కగా ఫోటోని తుడిచి బొట్లు పెట్టి, వీలైతే పూలతో పూలమాల చేసుకుంటే పూలమాల, లేదంటే పువ్వులతో అలంకరణ చేసుకొని చక్కగా పువ్వులతో అష్టోత్తర నామావళి, వీలైనంత మట్టుకు పువ్వులతో అష్టోత్తర నామావళి అమ్మవారికి ఎందుకు చేయాలంటే ఇంకా అమ్మవారికి పూసే పువ్వులలో కొలువై ఉంటుంది కాబట్టి పువ్వులతో అర్చన చేసుకోవచ్చు. పువ్వులు కూడా వీలు కాదు అనుకునే వాళ్ళు అక్షంతలు తీసుకొని ఆ అక్షంతలతో కూడా మనము అష్టోత్తర నామావళి చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ యథావిధిగా ప్రతి శుక్రవారము గనక మనము కంటిన్యూషన్గా మనకి వీలైనప్పుడు చేస్తూ ఉన్నామనుకోండి, తప్పకుండా మన ఇంట్లో లక్ష్మి కొలువై ఉంటుంది. అంటే ఎలాగంటే మనకి ఎన్ని కష్టాలున్నా, మిడిల్ క్లాస్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, ఇంకా ఎన్ని కష్టాలు పడుతున్నా సరే అమ్మవారు ఆ కష్టాల నుంచి మనని బయటపడేస్తుందండి. ఎంతటి కష్టం వచ్చినా బయటపడుస్తుంది. కాకపోతే శ్రద్ధ భక్తి ఉండాలి. ఇంకా ప్రతి దానికి కృంగిపోకూడదు. ఎంత చేసినా ఫలితం లేదు అని అనుకోకూడదు. ఎందుకంటే ఒక తపస్సు, ఒక దీక్ష అలాగ చెయ్యాలి అన్నమాట. మనము శ్రద్ధ భక్తి పెట్టుకొని ఏ పూజ అయినా సరే, సులువైన పూజ, సులువైన మంత్రం, ఒకవేళ ఇదంతా ఏది కాదనుకోండి, చక్కగా దీపారాధన చేసుకొని కొన్ని పూలు పెట్టుకొని ఫోటోలకి చక్కగా కూర్చొని అక్షంతలు పట్టుకొని మనకి వీలైన నామాలను చదువుకోండి. లేదంటే శ్రీమాత్రే నమః చదువుకోండి, శ్రీ మహాలక్ష్మి నమో నమః ఎంతవరకు వీలైతే అంతవరకు కనులు మూసుకొని ఆ కనులలో అమ్మవారిని తలుచుకొని చక్కగా ధ్యానం చేసుకుంటూ ఉండండి. వీలైనంత మట్టుకు ప్రశాంతంగా ఉండడానికి చూసుకోండి. ఇంటి వాతావరణం కూడా మనకి ఇలా పూజ చేసుకునేటప్పుడు ప్రశాంతంగా ఉండాలి. ఈ టైము ఆ టైము అని పెట్టుకోకుండా 3 సమయాలలో చేసుకోవచ్చని నేను చెప్పాను కదా. ఉదయం 6 గంటల లోపు ప్రశాంతంగా ఉంటే అప్పుడు, లేదంటే పిల్లలని భర్తని పంపించిన తర్వాత 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాలము ఆ సమయం కానీ, లేదంటే సాయంకాల సమయం కానీ, ఈ 3 సమయాలలో శుక్రవారం రోజు అమ్మవారిని ఆరాధిస్తే మనకి తప్పకుండా కరుణా కటాక్షాలు అయితే లభిస్తాయి. ఇంక ఇలాగ అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారికి ఆభరణాలు, కుంకుమలేపనము, గంధంతో చక్కగా అలంకరణ చేసి ఇలాగ ఎర్రని పువ్వులతో, మందార పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకున్న తర్వాత ఇంకా అష్టోత్తర నామావళి అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట ప్రతి శుక్రవారము. ఇంకా యథావిధిగా చేసే విధి విధానము. తర్వాత నాకు ఇంకా చేసుకోవాలి అనుకుంటే ఖాళీ దొరుకుతుంది అనుకున్నప్పుడు శ్రావణ మాసము కానీ, లేదంటే ఇంకేవైనా పరమదినాలు ఉన్నాయి, ఈ మాసం చాలా విశిష్టత అనిపిస్తే మాత్రం కుంకుమార్చన తప్పకుండా చేసుకుంటానండి. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన చేసి ఇంకా ఆ కుంకుమని మనము ధరించామనుకోండి, మనకి లక్ష్మీ కళ అనేది ప్రాప్తిస్తుందండి. ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి కళ, లక్ష్మీ కళ అనేది మన మనకు వస్తుంది. ఆ కుంకుమతో అర్చన చేసుకోండి. మామూలుగా ఎక్కడైనా మనకి ఎలాగంటే గుళ్ళలో కానీ ఎక్కడైనా పుణ్యక్షేత్రాలలో కుంకుమార్చన చేస్తే ఆ కుంకుమ కోసం మనం పరితపిస్తూ ఉంటాము, ఆ కుంకుమ దొరకాలి అని. అలా కాకుండా ఇంట్లోనే చక్కగా నామాలు చదువుకుంటూ కుంకుమతో అర్చన చేసుకొని మనం ఒక డబ్బాలో పెట్టుకొని ఇంకా పాపటిలో, నుదిటి పాపటిలో తర్వాత మనకి చక్కగా కుంకుమను ధరించామనుకోండి, మనకి లక్ష్మి ఎలాగంటే కళ అనేది వస్తుంది, లక్ష్మీ కళ వస్తుంది మనలో అద్భుతమైన లక్ష్మీ కళ కలుగుతుంది. ఇంకా అలాగా కుంకుమార్చన కూడా చేసుకుంటాను. ఇంకా కుంకుమార్చన చేసుకున్న తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఆ కుంకుమ తమలపాకులు పెట్టి కుంకుమార్చన చేసుకుంటాను కదా. ఇంకా ఆ కుంకుమని మరుసటి రోజు తీసుకొని ఒక డబ్బాలో భద్రపరుచుకుంటాను. ఇంకా చిన్న డబ్బా అనేది నేను పెట్టుకుంటాను. ఇంకా ప్రతిరోజు నుదిటికి తర్వాత సింధూరంగా ధరించుకుంటాను. ఇంకా చాలా మంచిది. ఇంకా పిల్లలకి ఇంట్లో ప్రతి ఒక్కరూ నిత్యము ధరించే కుంకుమ అంటే మనకి ఎలాగంటే పీరియడ్స్ టైంలో కాకుండా మామూలు టైంలో ప్రతి నిత్యము ధరించితే లక్ష్మీ కళ అనేది ప్రాప్తిస్తుంది. ఇంకా ఇక్కడ చూశారు కదా, వీలైనంత మట్టుకు ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటానండి. ఇంకా పువ్వులు యథావిధిగా పువ్వులను సేకరించుకోవడానికే చూస్తూ ఉంటాను ఎక్కడ ఉన్నా. ఎందుకంటే ప్రతి వీడియో చూడండి, ఏ వీడియోలోనైనా సరే పువ్వులతో అర్చన అనేది అసలు తప్పకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఏ పూజ చేసినా, వెంకటేశ్వర స్వామి పూజ చేసినా, తర్వాత ఉమామహేశ్వరుల పూజ చేసినా, ఏ పూజ చేసినా ప్రతి పూజలో ఇంకా పువ్వులతో అష్టోత్తర నామావళి చదువుకుంటాను. తర్వాత అష్టోత్తర నామావళి అయిపోయిన తర్వాత నాకు వచ్చిన నామాలన్నీ చదువుకుంటాను. ఇంకా పువ్వులతో చక్కగా చేసుకుంటానన్నమాట.
శ్రీ మహాలక్ష్మి దేవతాయ నమో నమః. అష్టోత్తర శతనామ పూజాం. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, సర్వభూత హితప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః.
ఇంక ఇలాగా అష్టోత్తర నామావళితో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ఒకసారి అక్షంతలు తీసుకొని పువ్వులు తీసుకొని నమస్కారం చేసుకున్న తర్వాత ఇంకా కుంకుమార్చన చేసుకుంటాను. ఇంకా ఈ కుంకుమార్చనకి అమ్మవారి నామాన్ని కానీ, అంటే ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని కానీ, లేదంటే శ్రీ మాత్రే నమః అని కానీ,
ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః.
ఇంక ఇలాగా కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఇంకా ఏదైతే నైవేద్యం పెట్టాలనుకుంటున్నానో ఆ నైవేద్యాన్ని ఆరగింపు చేస్తాను. ఇంకా ఇలా నీటిని చూపించి ఆరగింపు చేసి ఇంకా నేను క్షీరము పెడుతున్నాను కదా, పాలను నైవేద్యంగా పెడుతున్నాను. పాలు, కొబ్బరికాయ, చక్కెర పలుకులు, బెల్లము, అటుకులు, ఇలాగ మనకి తోచిన దాన్ని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏది ఉంటే అది యథాశక్తిగా, ఇదే పెట్టాలని ఏం లేదు.
ఇంకా ఇంట్లో ఎలాగో పాలుంటాయి కాబట్టి ఇంకా పాలని నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఇంకా ఇలాగైతే ఇంకా పూజ పూర్తయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా మంత్రపుష్పం అన్నమాట. ఇంకా మనము సంకల్పం చెప్పుకోవాలి. ఇంకా మన సంకల్పాన్ని విషయానికి వస్తే మనకి ఏది కావాలనుకుంటున్నామో, ఏ ఇబ్బందులు పడుతున్నామో, ఏదైతే మనము కోరుకుంటున్నామో దాన్ని కొద్దిగా అక్షంతలు పువ్వులు తీసుకొని సంకల్పం చెప్పుకొని నమస్కారం పెట్టుకొని ఇంకా అక్షంతలను పువ్వులను అమ్మవారి దగ్గర పాదాల దగ్గర ఉంచి తర్వాత ఇంకా మంగళహారతి ఇస్తే ఇంకా పూజ పూర్తవుతుందండి. ఇంక ఇలాగ చక్కగా శ్రద్ధ భక్తితో ప్రతి శుక్రవారం యథావిధిగా ఒకే విధంగా పూజ చేస్తే ఆ పూజకి శక్తి వస్తుంది. ఇంకా అలా కుంకుమార్చన చేసిన ఆ కుంకుమను ధరిస్తే మనకి లక్ష్మీ కళ వస్తుంది. ఇంకా ఇల్లు లక్ష్మీ కటాక్షంతో వర్ధిల్లుతుంది. ఇంకా లక్ష్మీ ప్రసన్నము ఇలాగ చేసుకోవడం అన్నమాట. ఇంకా ఏదంటే డబ్బున్న వాళ్ళకి లక్ష్మి ఉంటుందని అనుకొని భ్రమ పడే వాళ్ళకి ఇంకా చెప్పాలనుకునేది ఇది. మనకి ఉన్నంతలో మనం అన్నీ అనుభవించే ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని, ఆయుర ఆరోగ్యాలని, సుఖ సంతోషాలని, స్వగృహాన్ని ఇలాగ అన్నీ ఉన్నంతలో కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టుకుంటేనే బిల్డింగ్గా మనకి ఇల్లు కావాలా? చిన్నగా మనకి యథాశక్తిగా ఒక ప్లేస్ తీసుకొని ఒక 2 రేకుల రూములు వేసుకున్న ఇల్లు ఉన్నట్టే కదా. అలాగే అనుభవించే అంటే సొంత ఇల్లు, సొంతగా మన యథాశక్తిగా మనకు ఉన్న మన జీవన విధానాన్ని బట్టి, మనకి ఉన్న ఆదాయాన్ని బట్టి చక్కగా ఆనందంగా ఉండడమే కదా. ఆనందంగా అనుభవించే జీవితమే అద్భుతమైన లక్ష్మీ కటాక్షం అండి. ఇంకా ఇది అండి ప్రతి శుక్రవారము నేను ఆచరించే పూజా విధి విధానము. ఇంక ఇలాగ చక్కగా పాలతో నైవేద్యం పెట్టి అమ్మవారికి చక్కగా శ్రీచక్రాన్ని వేసి పీట పైన తర్వాత అందమైన పువ్వులతో అష్టోత్తరాలు నామావళితో అర్చన చేసి అభిషేకాలు చేసుకొని అసలు ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. ఇంకా వీలైన సమయం అన్నమాట. ఇంకా నేను ప్రశాంతంగా ఉండే టైంలో చేసుకుంటాను. ఇంకా యథావిధిగా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి 6 గంటల వరకు ఎవరూ లేవకముందు పూజ అవుతుందంటే అప్పుడు చేసుకోవచ్చు. లేదంటే పిల్లలని భర్తని స్కూల్కి పంపించేసిన తర్వాత చక్కగా ఆఫీసులకు వెళ్ళిన తర్వాత ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా రాహుకాలంలో చేసుకోవచ్చు, లేదంటే సాయంకాలం సమయంలో చేసుకోవచ్చు. అమ్మవారిని ఆరాధించాలని మనసు ఉండాలి, కానీ సమయం అదే కుదురుతుంది. ఏ సమయంలో మనం ప్రశాంతంగా ఉండి కొద్దిగా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు చక్కగా ఆరాధించుకోవచ్చు. ఒకప్పుడైతే సాయంకాలం చేసుకునేదానండి, ఎందుకంటే పనికి వెళ్ళేదాన్ని కాబట్టి, టిఫిన్ సెంటర్ పని ఉండదు కాబట్టి. ఇంకా ఇప్పుడు రాహుకాలంలో పూజ చేసుకున్నాను. పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపించేసి బాక్సులు పెట్టి పంపించిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంక ఇలాగైతే పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే ధూప సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిది. ఇంక ఇలాగ ప్రతి శుక్రవారం ఇలాగ అద్భుతంగా ఇంట్లో దైవకళ ఉట్టి పడేలాగా అనిపిస్తున్నప్పుడు ఇంక ఈ సాంబ్రాణి వేసుకుంటే కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది, మంచి పాజిటివిటీ కూడా వస్తుంది. ప్రతి శుక్రవారము మనకి యథావిధిగా ఎప్పుడైతే మనము చక్కగా ఆనందంగా సంతోషంగా పూజ ఎప్పుడైతే చేసుకుంటామో ఇంకా ఆ సమయంలో మనము ధూపంతో మనము ఇల్లంతా సాంబ్రాణి వేసుకున్నాం అనుకోండి, మంచి ఇంటికి పాజిటివిటీ వస్తుంది.
ఇంకా అలాగా ఉన్నంతలో చిన్న ఇల్లు పెద్ద ఇల్లు ఇల్లు ఎలాగున్నా కూడా ఇంటి ఇల్లాలిగా మనము ఆ ఇంటిని తీర్చిదిద్దుకుంటే మనకి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. ఇంకా మనలోనే లక్ష్మి ఉంటుంది. ఆ మనలో ఉన్న లక్ష్మిని మేల్కొల్పి చక్కగా ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకునే అద్భుతమైన పూజా విధి విధానం అన్నమాట. ఇంకా ఏదైనా సరే ఒక శక్తి కావాలి, ఒక సంకల్ప దీక్ష మనం చేసుకొని నిత్యం ఆరాధిస్తూ ఉంటే కొన్ని సంవత్సరాలు అలాగే చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ పూజకి చాలా శక్తి వస్తుంది, మంచి పాజిటివిటీ వస్తుంది. అప్పుడు మన జీవితంలో ఉన్నతమైన అంటే విలువలతో కూడిన జీవితం అనేది మనకు వస్తుంది. అన్నీ కలుగుతాయి, ఐశ్వర్యం వస్తుంది, చక్కగా తృప్తి వస్తుంది, ఆనందం వస్తుంది, మంచి జీవితం కలుగుతుంది అమ్మవారి కరుణా కటాక్షాలు. ఇంకెలాగంటే వృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఇంకా మొక్క ఎలాగైతే ఎదుగుతుందో ఒదిగి ఉండాలి. ఒదిగి ఉండుతూ ఉన్నంత కాలము అమ్మవారు మనని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. ఇంకా ఇదండి పూజా విధి విధానము. ఇంకా ఈ వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా చేస్తాను. ఇంకా ఈ శ్రావణ మాసంలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఏదైనా విషయము చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. నేను మీ అరుణ సంతోష్.